హాయ్ అండి, ఈరోజు మన వీడియో tholiekadaశికి ప్రత్యేకంగా చేసే పేలాల పిండి ప్రసాదం. చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో అయితే చేసేద్దాం, వచ్చేయండి. అండ్ ముందుగా మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ Rushika creations. ముందుగా పేలాల కోసం ఒక హాఫ్ కప్పు వరకు జొన్నలు తీసుకోవాలి. మీరు ఎక్కువ ప్రసాదం చేసుకోవాలంటే మరి కొంచెం ఎక్కువ తీసుకోండి జొన్నలు. ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నె పెట్టి దానిలో 2 గ్లాసుల వరకు వాటర్ యాడ్ చేసుకుని ఈ రకంగా మరిగించుకోవాలి. ఇప్పుడు మరుగుతున్న వాటర్లో మనం ముందుగా తీసుకున్న జొన్నలను యాడ్ చేసుకుని కలుపుతూ ఉడికించుకోవాలి. వాటర్లో వేయగానే కొన్ని జొన్నలు అయితే పైకి తేలుతూ ఉంటాయి కదా, అవి అయితే తీసేయాలి, పనిచేయవవి. జొన్న పేలాల కోసం జొన్నలు ఎక్కువసేపు ఉడికించనక్కర్లేదు, 2 నుంచి 3 నిమిషాల పాటు ఉడికిస్తే సరిపోతుంది. జొన్నలు ఈ రకంగా ఉడుకుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఆఫ్ చేసుకుని మనం ఒక స్ట్రైనర్తో ఈ జొన్నల్ని వడపోసేసుకోవాలి. ఇప్పుడు దీనిలో నార్మల్ వాటర్ యాడ్ చేసుకోవాలి. జొన్నలు వేడిగా ఉంటాయి కదా, మరీ ఎక్కువసేపు ఉడికిపోతే జొన్న పేలాలు అనేవి కరెక్ట్గా రావు. సో ఒకసారి చన్నీళ్ళతో వాష్ చేసేసుకుని ఈ వాటర్ మొత్తం వాడిపోయిన తర్వాత ఒక కాటన్ క్లాత్ పైన ఈ జొన్నల్ని ఆరబెట్టుకోవాలి. ఈ జొన్నల్ని తడేమీ లేకుండా ఒక గంట గంటన్నర పాటు ఫ్యాన్ గాల్లో అయినా ఎండలో అయినా సరే ఆరబెట్టేసుకోవచ్చు. తడి ఏమైనా ఉంటే పేలాలు అనేవి కరెక్ట్గా రావు మనకి. నాకు ఇక్కడ ఒక గంటన్నరకైతే ఆరిపోయినాయి మొత్తం. ఇప్పుడు పేలాలను అయితే చేసేసుకోవచ్చు. జొన్న పేలాల కోసం ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకోవాలి. అడిగి మందంగా ఉండే ప్యాన్ తీసుకుని ప్రీ హీట్ చేసుకోవాలి. ముందుగా హీట్ చేసుకుని హీట్ అయిన తర్వాత కొద్ది కొద్దిగా జొన్నల్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని ఒక 2 మినిట్స్ పాటు ఈ రకంగా మొత్తం కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మనకి పేలాలు రావడం స్టార్ట్ అయిన తర్వాత మూత పెట్టేసుకోవాలి. మధ్య మధ్యలో మూత ఇలా తీస్తూ కలుపుతూ పేలాలను అయితే చేసుకోవాలి. అప్పుడే మొత్తం ఈవెన్గా పేలాలు అనేవి పేలుతూ ఉంటాయి. చూస్తున్నారు కదా, ఈ రకంగా కాసేపటికి పేలాలు రావడం ఆగిపోతుంది. అంటే మనకి జొన్న పేలాలు రెడీ అయిపోయినట్టే. వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుని మిగిలిన జొన్నలను యాడ్ చేసుకోవాలి. ఇదే రకంగా జొన్న పేలాలను అయితే రెడీ చేసేసుకోవాలి. తొలి ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువుకు నివేదించే ప్రసాదం పేలాల పిండి. ఈ ప్రసాదాన్ని మనం స్వీకరించడం వల్ల మనకు ఇప్పుడు ఎండాకాలం తర్వాత వచ్చే వర్షాకాలంలో శరీరానికి ఉష్ణోగ్రత తగ్గుతుంది. ఈ పేలాల పిండిని ప్రసాదం కింద స్వీకరించడం వల్ల శరీరంలో ఉష్ణోగ్రతను పెంచుతుంది. చూస్తున్నారు కదా, చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో జొన్న పేలాలు అయితే రెడీ అయిపోయినాయి. ఇప్పుడు వీటితో మనం జొన్న పేలాల పిండిని అయితే రెడీ చేసేసుకోవచ్చు. ఇప్పుడు జొన్న పేలాల పిండి కోసం ఒక మిక్సీ జార్ తీసుకుని దానిలో 1.5 కప్పు జొన్న పేలాలు, అరకప్పు పుట్నాల పప్పు, 2 యాలకులు యాడ్ చేసుకుని పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దీనిలో మనం ఏ కప్పుతో అయితే జొన్నలు తీసుకున్నామో అదే కప్పుతో బెల్లాన్ని యాడ్ చేసుకుని మళ్ళీ మిక్సీ పట్టుకుని పౌడర్ లాగా చేసుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో జొన్న పేలాల పిండి అయితే రెడీ అయిపోయింది. తొలి ఏకాదశి ప్రసాదం రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం please subscribe Rushika creations. Thank you.